అంశాలు అంటే బేసిక్ ఇష్యూస్, మౌలికమైన సమస్యల మీద ప్రజలు ప్రతిరోజు మాట్లాడుతూ వాటిని నిర్ణయించుకొని వాటి బేసిస్ మీద నిర్ణయాలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుందనే ఒక ఎక్స్పెరిమెంటేషన్లో భాగంగానే నేను ప్రయత్నం చేస్తున్నా. చూద్దాం ఎట్లుంటుందో.
సార్, నార్మల్గా ఎన్నికల్లో ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ హోంమంత్రి గారితో ఒకసారి ఇంటర్వ్యూ చేయడం జరిగింది సార్. ఆయన మీరెందుకు సార్ యాక్టివ్గా లేరు పాలిటిక్స్లో అన్నప్పుడు ఆయన ఒక లెక్క చెప్పింది సార్. ఒక ఓటుకి ఇంత ఇవ్వాలి, ఒక నియోజకవర్గానికి ఇంత అవుతుంది అని డబ్బులు పెట్టి మనం సర్వీస్ చేస్తాము, ఆ డబ్బులని వృధా కదా, అందుకే డబ్బు రాజకీయాల్లో నాకు పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి.
అట్లా అంత నిరాశావాదం కూడా పనికిరాదు.
సార్,
ప్రతి క్షణం కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉండాలి. డబ్బు లేకుండా గుమ్మడి నర్సయ్య గెలవలేదా ఇల్లందులో? ఆ ఎక్స్పెరిమెంట్ చూడాలి మనం, చూస్తే కానీ మనకు అర్థం. గుమ్మడి నర్సయ్య గారు గెలిచారు కానీ డబ్బు లేకుండా గెలిచారు.
ప్రజలు యాక్సెప్ట్ సార్.
గుమ్మడి నర్సయ్య, సున్నం రాజయ్య వీళ్ళందరూ డబ్బులు పంచకుండా గెలిచారు.
రైట్
అంటే వాళ్ళు ఒక అద్భుతమైన క్యాడర్ని తయారు చేసుకున్నారు, ప్రజల మనసులో ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు. అది చేయకుండా ఆరు నెలల ముందర పోయి డబ్బులు గుమ్మరిస్తే అది పవర్ పాలిటిక్స్ అవుతుంది, అది అది రాజకీయం కాదు. నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజల సమస్యల కోసం పోరాడుతుండాలి, ప్రజల గొంతుగా మారాలి. అప్పుడు ప్రజలు డబ్బులు ఎక్స్పెక్ట్ చేయరు, ప్రేమతో ఓటేస్తారు అని నేను అనుకుంటాను.
రైట్. వ్యవస్థలో సార్ చాలామంది ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు కూడా ఎన్నికలప్పుడు ఎవరు డబ్బులు ఇస్తారు తీసుకుందాం అన్న ఆలోచనలో చాలామంది ఉన్నారు సార్. అంటే ఎందుకు ఆ వ్యవస్థ ఎందుకు మారతలే, ఎన్నికలప్పుడు డబ్బులు కావాలి?
మార్చాల్సింది మనమే, మార్చాల్సింది మనమే. వాళ్ళు మారమంటే మారరు, మనం మార్చాలి. నేను నేను నీకు ఇచ్చే ఐదు వందల రూపాయల కన్నా నేను చేయబోయే ఐదు లక్షల రూపాయల పని గొప్పది అని ఆ ఐదు లక్షల పని ఏదో స్పష్టంగా కంటిన్యూస్గా వాళ్ళకి వివరించగలిగే వివరించే ప్రయత్నం చేయాలి. అది చేయకుండా అదే చెప్తున్నా, ఆ ఐదు నాలుగున్నర సంవత్సరాలు ఇంట్లో కూర్చొని లాస్ట్ ఆరు నెలలు ఓటర్ల దగ్గరికి పోతే డబ్బులు తీయమంటారు.
ఈ ఫ్రీబీస్ చూసి పార్టీలకు ఓటేసే ప్రజలు ఫ్రీబీస్ చూసి ఓటేస్తున్నారు సార్ చాలా వరకు కూడా. వాళ్ళకి మీరు చెప్పే సలహా ఏంది అసలు?
ఆ ఫ్రీబీస్ మంచివా చెడువా అనేది అనలైజ్ చేయాలి. ఆ ఫ్రీబీస్ అమలు చేయడానికి వచ్చే అవసరమయ్యే డబ్బు ఆ పార్టీ ఎక్కడి నుంచి తీసుకొస్తుందో ఆ ప్రశ్న అడగనంత వరకు ఫ్రీబీస్ వల్ల మనకు నష్టం జరుగుతుంది.
ఇస్తాడా ఎడా అని ఒక ఆలోచన చేయకుండానే
డైరెక్ట్ చేయడం, అది అమలు సాధ్యమవుతుందా ఆచరణ సాధ్యమా అని చూడకుండా దీనికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఈ డబ్బా నీ ఖజానా ఎట్లా, నీ what is your budget plan, what is your tax plan అనే దాని మీద సామాన్య ప్రజలందరూ కూడా ఆ ప్రశ్న అడగనంత వరకు ఫ్రీబీస్ మనల్ని మోసం చేస్తూనే ఉంటారు.
మన ఖజానా ఎంత, ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉందంటారు సార్?
పరిపాలన కాదు అది, పీడన.
పీడన.
ఇవాళ యూరియా కోసం రైతులు కొట్టుకోవడం చూస్తుంటే బాధ అనిపిస్తుంది. పీడన, దోపిడీ, దౌర్జన్యం, ప్రతీకారం, అదే జరుగుతుంది.
ఓకే, దౌర్జన్యం జరుగుతుందంటారు సార్?
Hundred percent. హోంమంత్రి ముఖ్యమంత్రి ఇద్దరు ఒకటైనప్పుడు, నేర చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు దౌర్జన్యం జరిగితే ఏం జరుగుతుంది?
రెండు రేళ్ళు రాళ్ళంటే గూండాలు గుండాలు విసిరే సీమ అని శ్రీశ్రీ చెప్పిండు సార్, అది నిజమైతుంది.
ఈ మధ్యన ఎక్కడ చూసినా కూడా మనం ఓయికి వెళ్ళినప్పుడు అంతకుముందు కూడా పల్ల పల్ల కొడతా అనే ఒక మేనరిజం చూపిస్తుంది సార్ రేవంత్ రెడ్డి. చూస్తే పల్ల పల్ల కొట్టాలని ఉందని, అంటే ఆయన మైండ్ సెట్ ఏముందంటారు, ఎందుకు అట్లా అంటున్నాడు?
అదే నేను చెప్తున్నా, నేర చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటే వచ్చే భాష అలాగే
ఆయన చూస్తే కొంచెం నీట్గానే క్లీన్గానే ఉంటాడు,
అంత మాత్రాన భాష క్లీన్గా ఉండాలి కదా. ఆ నోరు క్లీన్, ఏమంటారు, బట్టలు మంచిగా ఉండి ఖరీదైన దుస్తులేసి ఖరీదైన చెప్పులేసి మాటలు మాత్రం
నేర చరిత్ర లేదు కదా అని చెప్పేసి.
నేర చరిత్ర ఎనభై మూడు దేశంలో ఏ ముఖ్యమంత్రి లేని కేసులు రేవంత్ రెడ్డి మీద.
అవును సార్, అది వాస్తవమే. కానీ నిజ
మరి నేర చరిత్ర కాదు అది. ఎనభై మూడు కేసులు, యాభై ఐదు రోజులు జైల్లో ఉన్నాడు. ఓటుకు నోటు కేసులో బహిరంగంగా కెమెరాల ముందరనే పోలీసులకు దొరికిన వ్యక్తి. ఎట్లా అతను నేర చరిత్ర లేదని?
అలా దొరకడమే ముఖ్యమంత్రి ఏంటంటారా సార్?
ఆయన ముఖ్యమంత్రి అయిందా లేదని ఇక్కడ ఆయనకు నేర చరిత్ర ఉందా లేదని ఇక్కడ నేను ముఖ్యమంత్రి ఎట్లా అయింది అనేది అది పక్క పెడదాం సబ్జెక్ట్. ఆయన నేర చరిత్ర ఉందా లేదా, నేర చరిత్ర వచ్చిన వ్యక్తి, ఆ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి ఎంత ఖరీదైన బట్టలు వేసుకున్నా కూడా ఆయన నోటి నుంచి జాలువారే మాటలు ముత్యాల్లాగే ఉండవు.
సో ఆయన మేనరిజం అంటే ఆఫ్లైన్లో చూపిస్తుండొచ్చా ఆయన చేసే మేనరిజం?
మేనరిజం అంటే ఏముంటుందండి? మేనరిజం అంటే ఆయన ఇచ్చే స్పీచ్లు బట్టే మనకు అర్థమైపోతుంది ఆయన ఏం మాట్లాడితే ఆయన ఆలోచనలు ఏ విధంగా పోతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది.
పదే పదే అన్నాడైనా ఫోన్ ట్యాపింగ్ జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో అని. ఇప్పుడు కవిత కూడా అదే మాట అన్నది, కవిత కూడా నా పైన కూడా ఫోన్ ట్యాపింగ్.
మరి మరి చేయమనండి, ప్రూవ్ చేయమని చెప్పండి. అవును, ప్రూవ్ చేయమని చెప్పండి. వాళ్ళ దగ్గర పోలీసులు లక్ష మంది ఉన్నారు కదా, ప్రూవ్ చేయమని చెప్పండి. అక్రమంగా ఏమైనా ఫోన్ ట్యాపింగ్ జరిగితే ప్రూవ్ చేయమని చెప్పండి, తప్పే ఉన్నది. మేము కూడా అది చెప్తున్నాం. అక్రమంగా ఫోన్ ట్యాపింగ్ జరిగింటే ప్రూవ్ చేయండి, చట్టబద్ధంగా జరిగింటే తప్పేం కాదు. సో దాన్ని ప్రూవ్ చేయాలి, ప్రూవ్ చేయకుండా ఏం మాట్లాడినా వేస్ట్.
ఓకే, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఆయన పరిపాలన కాదని ఇప్పుడే చెప్పినారు. ఆ పాలనకి ఏమి ఇస్తారు సార్ మార్కులు? మీరు ఇచ్చే మార్కులు ఎంత?
జీరో జీరో.
జీరో. ఎందుకు? సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, అమలు అవుతున్నాయి కదా.
ఎక్కడున్నాను ఎక్కడుంది?
ఉచిత విద్యుత్ చాలా వరకు స్లమ్స్ లో అమలు అవుతుంది, ఫ్రీ బస్ అమలు అవుతుంది, ఆరు గ్యారెంటీలో కొన్ని గ్యారెంటీలు.
దానివల్ల దానివల్ల పెద్ద సంపద రాదండి, అర్థం చేసుకోండి.
ఓకే,
దానివల్ల రాష్ట్రము సమూలంగా మారదు.
అంటే మాకు ఒక ఐదు వందలు మిగులుతున్నాయి, వెయ్యి మిగులుతున్నాయి.
అది కాదు కదా, ఐదు వందలు మేలు మీరు అంబలి ఆకలి అవుతుంటే అంబలి తాగండి, అది కాదు ఇక్కడ. ఆ అంత ఆహాకారాలు ఎవరు చేస్తలేరు. జనాలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటారు. నిలబడాలని అనుకోకపోతే నిలబడండి అని చెప్పాలి, వాళ్ళకి ఆ వనరులు కల్పించాలి. చైనీస్ సామెత ఒకటి ఉంది, instead of giving a fish to a man teaching fishing అని.
రైట్.
చేపలు ఇవ్వడం కాదు, చేపలు పట్టడం నేర్పించండి అని. సో ఇలా ప్రజలకు ఆ విధమైన నైపుణ్యాలు ఇవన్నీ కూడా ఇవ్వాలి, ఇచ్చి వాటికి డబ్బు పెట్టాలి.
వాటికి డబ్బు పెట్టాలి. ఆ అది చాలా గొప్ప బృహత్తరమైన పథకం. అది చేయకుండా మనం ఉచిత బస్సు పెట్టి చూడు మీకు ఉచిత బస్సు పెట్టినంటే ఉచిత బస్సు మంచిదా కాదా అనే చర్చ ఎక్కడ అవసరం. కొంత ఒకసారి మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు కూలికి పోయే రైతులు, లేడీస్ వీళ్ళందరూ కూడా బస్సు మీద కూలికి పోతున్నారు, ఫైన్, దాంట్లో తప్పేం లేదు, క్షేమంగా పోతారు, క్షేమంగా వస్తారు. సో బట్ అదొక్కటే వాళ్ళ జీవితాలు మారుస్తా అంటే లేదు, దానికన్నా గొప్ప గొప్ప పథకాలు చాలా ఉన్నాయి. కానీ అవన్నీ చేయకుండా వాళ్ళ జీవితాలను సమూలంగా మార్చకుండా, సో ఇవన్నీ కూడా కేవలం I mean పై పై మెరుగులే అని నేను అనుకుంటున్నాను.
సార్ సార్ ముఖ్యంగా మీరు ఐపీఎస్ అధికారిగా చాలా రోజులు పనిచేసినారు, చాలా సంవత్సరాలు అంటే ఆంధ్ర ప్రాంతంలో కూడా మీరు పనిచేయడం జరిగింది. మీకు మీ ఇంటర్వ్యూస్ చాలా చూడడం జరిగింది మీరు పాలిటిక్స్లోకి రాకముందు. సో మీకు బాగా అరుదైన ఘటనలు ఏం జరిగినాయి ఒక ఐపీఎస్ అధికారిగా ఫ్యాక్షన్ నేపథ్యం ఉన్న ప్రాంతాల్లో పనిచేసినారు?
నక్సలైట్ల లొంగుబాటు, వందలాది మంది వేలాది మంది నక్సలైట్లు నా హయాంలో తుపాకీ పక్కన పెట్టి జనజీవన స్రవంతిలో కలిసి మంచి జీవితం గడపడం అనేది నేను జీవితంలో మర్చిపోలేని సంఘటన. అదేవిధంగా గురుకుల పాఠశాలలో నేను సెక్రటరీగా రావడం, పది లక్షల మంది విద్యార్థులను అత్యంత అద్భుతమైన నాణ్యమైన విద్యను వాళ్ళకి ఇచ్చి ప్రపంచంలో నలుమూలల వాళ్ళకి పంపించడం అనేది నాకు ఒక గొప్ప అనుభూతి. ఇట్లా చాలా ఉంది.
ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా చాలా మంది నక్సలైట్లను
ఎన్కౌంటర్ స్పెషలిస్టే నేనైతే నేను జైల్లో ఉంటా కదండి, నేను ఇక్కడ ఎందుకుంటా, స్వేచ్ఛాజీవిగా ఎందుకుంటా, నేను ఇప్పటికెళ్ళి జైల్లో ఉండాలి. అది మీడియా నా మీదే వేస్తున్న అభాండం. నేను నేను మళ్ళీ చెప్తున్నా, నేను వేలాది మందికి జీవం ఇచ్చిన నేను జీవం తీసిన కాదు.
నక్సలైట్లను చాలా మందిని బలిగొన్నాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వాళ్ళ అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు సార్?
నేను అట్లా చేసిన అయితే అట్లా చేసిన అయితే నేను జైల్లో పోతా కదా, నేను అట్లా కాదు. నా మీద అట్లా అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు అణిచివేయబడ్డ వర్గాల నుంచి వచ్చిన ఏ అధికారినైనా ఈ విధంగానే ఒక చట్టంలో బంధించేస్తారు. మొన్న ఒక ఆంధ్రజ్యోతి అనే ఛానల్ దళిత నేత ప్రవీణ్ కుమార్ అన్నారు. నేను మాట్లాడిందేమో కాళేశ్వరం సబ్జెక్ట్ మీద, ఆయన మాత్రం దళిత నేత ప్రవీణ్ కుమార్ అంటాడు, ఆ ముద్రేస్తారు.
ఓకే, ముద్రేస్తున్నారు.
సో పాపం దళిత అధికారి, అధికారి ఉంటాడు, దళిత అధికారి అని సపరేట్గా ట్యాగ్ ఉంటుంది.
ఓకే
దళిత ఐఏఎస్, దళిత ఐపీఎస్, లేకపోతే ఏమంటారు దళిత నేత, దళిత నాయకుడు, అట్లా రాజ్యాంగంలో ఎక్కడున్నది ఏ పార్టీలో కూడా దళిత నాయకుడు ఈయన ఎవరు చెప్పుకోరు. అట్లా చట్టంలో బంధించడమే ఒక కుట్ర అంట నేను.
ఓకే
సో అందుకొరకు ప్రవీణ్ కుమార్ ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని అంటున్నారంటే అది ఒక చట్టంలో బంధించడమే. ప్రవీణ్ కుమార్ నువ్వు నువ్వు ఇక్కడనే ఉండాలి, నువ్వు ఇట్లనే ఉండాలి, నువ్వు ఇట్లనే బదనాం కావాలి, ప్రజల నుంచి నేను వేరు వేయాలనే ఒక కుట్ర. దానికి నేను పట్టించుకోను అనుకున్నా, అది వేరే సంగతి.
బట్ జరుగుతున్నాయి.
చాలా మంది ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.